శేషం పద్మనాభం చ కంబళం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా స్వాహా. అనంతం వాసుకం శేషం పద్మనాభం చ కంబళం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా స్వాహా. అనంతం వాసుకం శేషం పద్మనాభం చ కంబళం శంఖపాలం ధృతరాష్ట్రం వాసుకం శేషం పద్మనాభం చ కంబళం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళికం తథా స్వాహా. ఏతాని నవనామాని నాగానాం చ మహాత్మనం సాయంకాలే పఠేత్ నిత్యం ప్రాతఃకాలే విశేషతః స్వాహా. సంతానం ప్రాప్యతే నూనం సంతానస్య చ రక్షకాః సర్వా బాధా వినిర్ముక్తః సర్వత్ర విజయీ భవేత్ స్వాహా. నాగరాజాయ విద్మహే నవరూపాయ ధీమహి సర్ప ప్రచోదయాత్ స్వాహా. నాగరాజాయ విద్మహే నవరూపాయ ధీమహి సర్ప ప్రచోదయాత్ స్వాహా. నాగరాజాయ విద్మహే నవరూపాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్ స్వాహా. నాగరా అనండి నాగరాజాయ సుబ్రహ్మణ్యేశ్వరాయ. ఆయనకి ఎవరి చేతిలో చావు లేదు. విష్ణుమూర్తి గాని ఆయన ముల్లోకాల్ని ఏలుతున్నాడు. ఇంద్రలోకం, స్వర్గలోకం వాడిని ఎవరు సంహరిస్తారు అంటే వారు కోరుకున్నారట. ఏం కోరుకున్నారు? ఆ మన్మధుణ్ణి బతికించిందట. అప్పుడు ఆ త్రిపురాసురుణ్ణి సంహరించాలంటే ఏం చెయ్యాలి అని దేవతలందరూ కూడా బయలుదేరి స్వర్గలోకానికి పోయారట. ఇంద్రుడిని తీసుకున్నారు. ఇంద్రుడిని అడిగితే, అయ్యా నాకేం తెలుసు, మనం అందరం కలిసి బ్రహ్మగారి దగ్గరికి పోదామని చెప్పి అందరూ కూడుకొని బ్రహ్మగారి దగ్గర బ్రహ్మలోకంలోకి వెళ్ళారట. మనకి సమాధానం చెప్తారు. ఆయన కూడా బయలుదేరి మళ్ళా చూపిస్తున్నట్టు అందరు దండం పెట్టుకున్నాం అక్కడి నుంచే. హృదయ అస్యామేవ ప్రతిష్టతి శ్రీమద్రమారమణ గోవిందో హరి శ్రీకంఠరమణ వెంకటరమణ గోవింద. యజ్ఞ భగవానికి, యజ్ఞ భగవానికి, యజ్ఞ భగవానికి. ఓం సోర్ధారాంజోదివసోర్మేధాదా సతు యజ్ఞేశ్వరాయ నమః. హోమాంతే యజ్ఞపురుషాయ నమః. పునరం కృత్యార్థ శేషార్థం శుశ్రూషార్థం సర్వం చేయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం ధానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాణి సమర్పయామి. పాదోక్షాళ నమస్కారం చేయండి.
అందరూ కూడా నమస్కారం చేయండి. చేతులు జోడించి పట్టుకొని చెప్పండి అందరూ కూడా. ఇప్పుడు దాకా మనం హోమం చేస్తే ఏం ఫలితం వస్తుందో చెప్తున్నారు వినండి. శ్రియం, బలం, ఆయుష్యం, తేజ, ఆరోగ్యం దేహిమే హవ్యవాహన, శ్రియం దేహిమే హవ్యవాహన. ఓం నమ ఇతి. మీ ధర్మపత్ని పేరు, మీ పిల్లల పేర్లు, అందరి పేర్లు చెప్పుకోండి. మగవాళ్ళ మటుకి, ఆడవాళ్ళ అవసరం లేదు. ఆ చెప్పండి, అందరు కూడా చెప్పండి. అపరాధ సహస్రాన్ని మేఖలాలను దండం పెట్టిన తాకి యజ్ఞ భగవానికి, యజ్ఞ భగవానికి లలాటంకి ముందుగా నాగబడికి వాళ్ళు ఉండాలి. నేను చెప్పే తెలుగులోనే. కాని కాని పాపాని ధర్మాన్ త్రడుతాను దాని దాని మనస్తుంది ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవ కృపయా దేవ శరణాగతవత్సల. చెప్పండి. అన్యథా శరణం నాస్తి. తాంబూలం భోజనరే శ్రపురే నాగవల్లీ దళైర్యుతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతికృత్యతాం. తాంబూలార్థం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. పుష్పాక్షరాం సమర్పయామి. హిరణ్యపాత్రం మధా పూర్ణం దధాతి మధవ్యాధానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయ తేజో దధాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ శ్రీనాథాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహమంగళం. కర్పూరానందదివ్యమంగళ నీరాంధ్రయామి నీరాజనాంధ్రధాతుముని హోమయామి. అమ్మ అందరు కళ్ళ కట్టుకోండి. అయ్యగారు హారతి చూపిస్తారు. జయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. చక్కగా స్వామివారి నిదర్శనం ఏందయ్యా అంటే చక్కగా సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహాలక్ష్మిర్విశ్వార్చిర్విశ్వతోముఖః
భగవజంజష్ఠనాహారమజరః కవిః
తిర్యగోర్ధమదశ్యాయే రశ్మయస్తస్య సందధా
సంధారయతి స్వం దేహమాపాదత నమస్తకః.
తస్య మధ్య.
అభివృద్ధి చేయాలి. రైట్ రైట్. అయ్యా సంవత్సరం దీర్ఘమాయు. చక్కగా స్వామివారు లోపలికి ప్రవేశిస్తున్నారు. మనందరికి కూడా కష్టాలన్నీ తీరిపోయి చక్కగా మన కోరికలన్నీ నెరవేరి స్వామివారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలి. అందరూ కూడా నమస్కారం చేయండి, చప్పట్లు కొట్టండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.